విశ్వ క్రీడలకు ప్యారిస్ నగరం ముస్తాబైంది. శుక్రవారం olympics అధికారిక ప్రారంభ వేడుకలు స్థానిక కాలమానం ప్రకారం రాత్రి ఏడు గంటలకు ప్రారంభమయ్యాయి. దాదాపు మూడు గంటల పాటు అట్టహాసంగా ఈ వేడుకలు కొనసాగాయి. ప్యారిస్ లోని సెన్ నదిపై ఈ వేడుకల్ని నిర్వహించారు. ఇదిలా ఉంటే భారత్ నుంచి పదహారు క్రీడాంశాల్లో అరవై తొమ్మిది పతక ఈవెంట్స్ లో నూట పదిహేడు మంది అథ్లెట్స్ పాల్గొనబోతున్నారు. వీరిలో డెబ్బై మంది పురుషులు, నలభై ఏడు మంది మహిళలు ఉన్నారు. ప్రపంచ వేదికపై భారత ఖ్యాతిని మరింత చాటాలని వీరంతా పట్టుదలతో ఉన్నారు. టోక్యో olympics లో సాధించిన పతకాలను మించి ప్రదర్శన చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. భారత star shuttler P V Sindhu hat trick Olympic పతకంపై కన్నేసింది. అటు ఏపీలోని ఉమ్మడి తూర్పుగోదావరికి చెందిన సాత్విక్ పై ఎన్నో ఆశలున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ కు చెందిన నిఖత్ జరీన్ పారిస్ ఒలింపిక్స్ లో పతకమే లక్ష్యంగా బరిలోకి దిగుతోంది. బాక్సింగ్ లో రెండు సార్లు వరల్డ్ ఛాంపియన్ గా నిలిచింది. కామన్వెల్త్ లో స్వర్ణంతో పాటు ఆసియా క్రీడల్లో బ్రాంజ్ మెడల్ ని సాధించింది. టేబుల్ టెన్నిస్ లో హైదరాబాద్ కు చెందిన ఆకుల శ్రీజ పారిస్ ఒలింపిక్స్ బరిలో నిలిచింది. వంద మీటర్ల హర్డిల్స్ లో విశాఖపట్నంకు చెందిన ఎర్రాజీ జ్యోతి బరిలోకి దిగబోతోంది. నాలుగు ఇంటూ నాలుగు వందలు రిలే ఈవెంట్ లో పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన దండి జ్యోతికశ్రీ భారత్ కి ప్రాతినిధ్యం వహించబోతోంది. విజయవాడకు చెందిన ఆర్చర్ బొమ్మదేవర ధీరజ్ గతేడాది ఆసియా క్వాలిఫైర్స్ లో సత్తా చాటి olympics బెర్త్ పట్టేశాడు. గత కొంతకాలంగా నిలకడగా రాణిస్తున్నారు. ఆర్చరీలో దేశానికి తొలి పతకం లక్ష్యంగా బరిలోకి దిగుతున్నాడు.